గోవింద గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ, అడుగడుగులు దండాలవాడ, ఆపద మొక్కులవాడ, వడ్డీ కాసులవాడ, నిత్య కళ్యాణివాస, నిత్య సామ్రాణివాస గోవింద గోవింద. స్వామి, మీ దర్శన భాగ్యం కలిగినందుకు సంతోషిస్తున్నాను. ఓహో మహాదేవ మహాదేవ, ఏమి అద్భుతం, ఏమి నా అదృష్టం. ఈ విధంగా ప్రాతకాలమునే మీ దివ్యమైన రూపాన్ని దర్శించే భాగ్యాన్ని మాకు కలిగించారు. నమస్తే నమస్తే, నమోహం. ఓం నమో శ్రీ వెంకటేశాయ నమః. గోవింద గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ, అడుగడుగు దండాలవాడ, ఆపద ముక్కులవాడ, వడ్డీ కాసులవాడ, నిత్య కళ్యాణివాస, నిత్య సామ్రాణివాస గోవింద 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 గోవింద.